ప్రియా, ఎవరో వచ్చారు చూడు.
నేను పనిలో ఉన్నాను, మీరే వెళ్ళి చూడండి.
అయ్యగారు, అమ్మగారు లేరా అండి?
లోపల ఉన్నారు.
కాస్త బరువు దించండి, కూరగాయలు తీసుకుంటారు. అయ్య బాబు, దించండి బాబు, కాస్త చెయ్యేస్తే అరిగిపోరు. ఏంటలా చూస్తారు, దించండి బాబు. బాబుగారు, కూరలు చూడండి.
అమ్మగారు వస్తారు. బెండకాయలు తాజాగా ఉన్నట్టున్నాయి.
మంచి రుచిగా ఉంటాయి బాబు, మీకోసమే.
నాకు వీటి వాసన పడదు. బెండకాయలు లేతగా ఉన్నాయా?
బ్రహ్మాండంగా ఉంటాయి బాబు. సూపర్ టేస్ట్ బాబు.
మీరేంటి ఇక్కడ?
కూరగాయలు చూస్తున్నాను.
కాఫీ తీసుకోండి.
ఈ వంకాయలతో ఏం చేస్తారు?
ప్రియమ్మ లాంటి వాళ్ళైతే సాంబార్ చేస్తారు, అదే నేనైతే.
మీరిక వెళ్ళండి. ఇవి ఎలా ఇస్తున్నావు?
ఇవి మీకు అవసరం లేదమ్మా.
సర్లే, ఆ బెండకాయలు అర కేజీ, టొమాటోలు అర కేజీ ఇవ్వు.
సరే అమ్మా, ఇంకా
ఇది కూడా.
కాస్త లేపండమ్మా.
ఇంకా వెళ్ళు.
వంకాయలు, బీరకాయలు, దొండకాయలు.